అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై రకరకాల ఊహాగానాలు తెర మీదకు వస్తూ ఉన్నాయి. ఒక అంతర్జాతీయ విమానం ప్రమాదంలో చిక్కుకుంది అంటే దాంట్లో కనీసంగా రెండు వందల మంది పైగా ప్రయాణికులు ఉంటారు. తాజాగా ఎయిర్ ఇండియాకు చెందిన ఈ విమానం అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లేచిన పది సెకండ్లలోనే కుప్పకూలిపోయింది. రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. విమానం వెళ్ళి పక్కనే ఉన్న మెడికల్ కాలేజీ హాస్టల్ భవనం మీద పడడంతో మరో ఇరవై మంది విద్యార్థులు, మెడికల్ స్టూడెంట్స్ కాలి బూడిదైపోయారు. విమాన ప్రమాదంలో మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాకా గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఈ విజయ్ రూపానీకి మంచి పేరుంది బీజేపీ అగ్రనేతల్లో. అయితే విమాన ప్రమాదానికి కారణాలు ఏంటి అనే దాని మీద అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఉగ్ర కోణంలో కూడా జాతీయ దర్యాప్తు సంస్థలు, నిఘా సంస్థలు విచారణ జరుపుతూ ఉన్నాయి. ఇక కొంతమంది ఇప్పటికే పైలట్గా పనిచేసి రెండు వేల ఆరు వందల గంటలు అనుభవం సాధించిన పైలట్లు రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. కొంతమంది పక్షి కారణంగా ఏమైనా విమానం కూలిపోయిందా అని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. ఈ బోయింగ్ కంపెనీ తయారు చేసిన ఈ సెవెన్ థర్టీ సెవెన్ ఫ్లైట్స్ గత కొంతకాలంగా ట్రబుల్ ఇస్తూ ఉన్నాయి. ఇండోనేషియాలో కూడా ఇలాంటి ప్రభా ఇలాంటి ప్రమాదమే జరిగింది. ఈ బోయింగ్ కంపెనీ తయారు చేసిన విమానం పద్నాలుగు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఆ ఏసీ ప్రాబ్లమ్స్ అవి ఇవి వస్తూ ఉన్నాయని కంప్లైంట్ వస్తూ ఉన్నాయి. అయితే అంత పెద్ద కంప్లైంట్స్ కాదు. దీంతో ఎప్పటికప్పటికే కంప్లైంట్స్ సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది ఎయిర్ ఇండియా. ఇటీవల కాలంలో ఆ కంపెనీని, ఎయిర్ ఇండియాని కేంద్ర ప్రభుత్వం నుంచి టాటా సంస్థ తీసుకొని సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉంది. అయితే ప్రమాద ఘటన మీద పలు రకాల అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఉగ్రకోణంలో కూడా ఎన్ఐఏ రంగంలో దిగి దర్యాప్తు చేస్తూ ఉంది. సిబిఐ కూడా విచారణ చేస్తూ ఉంది. అయితే రెండు వందల నలభై రెండు మంది ఎక్కాల్సిన ఫ్లైటు కొంతమంది మిస్ అయ్యారు, ఒక ముగ్గురు. వారు ఎందుకు రాలేదు అనే దాని మీద కూడా అనుమానాలు ఉన్నాయి. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో సహజంగా ప్రయాణికులు మిస్ గారు. అలాంటిది ముగ్గురు ప్రయాణికులు మిస్ అయ్యారంటే వారి చరిత్ర కూడా, హిస్టరీ కూడా మొత్తం బయటికి లాగుతూ ఉన్నారు. ఈ ప్రమాణంలో ఈ ప్రమాదంలో అదృష్టవశాత్తు ఒక్క వ్యక్తి మాత్రమే బయటపడ్డాడు. అది ప్రపంచ వింత. దాదాపు లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల ఫ్యూయల్ వైట్ పెట్రోల్ కలిగిన విమానం కూలిపోయిన తర్వాత కూడా ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు అంటే దాని మీద కూడా ప్రభుత్వం దర్యాప్తు జరుపుతూ ఉంది. పదకొండు ఏ సీట్లో కూర్చున్న వ్యక్తి ప్రాణాలతో బయటపడి నడుచుకుంటూ బయటకు రావడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అదృష్టం అలా ఉంది, మనం దానికి ఏమీ ఇబ్బంది పెట్టే అవకాశం లేదు. ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు, మిగతా వాళ్ళంతా ప్రాణాలు కోల్పోయారు. మెడికల్ కాలేజీ విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. దీని మీద టాటా సంస్థ చైర్మన్ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు ప్రముఖులంతా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రపంచంలో జరిగిన అతిపెద్ద విమాన ప్రమాదాల్లో ఇది కూడా ఒకటి. గతంలో మనం చూసాం, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో రెండు విమానాలు ఢీకొని రెండు విమానాల్లోని ప్రయాణికులంతా చనిపోయారు. నైన్టీన్ ఎయిటీ టూలో ఇంగ్లాండ్ నుంచి ఇండియా వస్తున్న ఎయిర్ ఇండియా మన సముద్రంలో కూలిపోయింది. మూడు వందల మంది పైగా ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఇలా ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒక విమానం భారీ ప్రమాదం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా లక్ష ఇరవై ఆరు వేల ప్రయాణాలు జరుగుతూ ఉంటాయి, విమానాల సర్వీసులు. ప్రయాణికులు అయితే దాదాపుగా ముప్పై ఆరు కోట్ల మంది పైగానే. అంత సామాన్యమైన విషయం కాదు. టెక్నికల్గా ఏ చిన్న స్నాగ్ వచ్చినా కూడా విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే విమానం కూలిపోయే ముందు విమానం నుంచి రికార్డ్ అయిన కొన్ని విషయాలు వైరల్గా మారాయి. ఇక ఆ కాక్పిట్ కూడా స్వాధీనం చేస్తున్నారు. విమానం టేకాఫ్ కాగానే మేడే మేడే అనే కేకలు కూడా వినిపించాయట. అవి కూడా రికార్డ్ అయ్యాయి. ఆ పదం రాకూడదు, అది చాలా డేంజర్ అని చెప్పేసి విమానయాన రంగంలో నిపుణులు చెప్తా ఉన్నారు. రాబోయే కొద్ది గంటల్లో ఈ అసలు ఈ ప్రమాదానికి కారణం ఏంటి అనే దాని మీద ప్రాథమిక సమాచారం వచ్చే అవకాశం ఉంది. ప్రాథమిక సమాచారం వచ్చిన తర్వాత నిపుణులు ఏదైతే దర్యాప్తు చేసిన అధికారులు ఏం చెప్తారు అనే దాని మీద మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.